హాయ్, నేను మీ vishwamoneybalaji master, Balaji గురు. ఈ నెల 27, 28, 29 మహేశ్వర మహాధ్యాన ధ్యాన చక్రం అంటూ కడతాలో నిన్నటి నుంచి అంటే 21వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయినాయి. 11 రోజులు ప్రోగ్రాం ఉంటుందాడ. సినిమా వాళ్ళు మంగ్లీ తెలుసు కదా, సినిమా సింగర్ మంగ్లీ ఇంకా వేరే వేరే సింగర్లు వస్తారు పాట పాడటానికి. మంచి మంచి ప్రోగ్రాం నడుస్తుందండి. తర్వాత మళ్ళీ అక్కడ చాలామంది యాక్టర్స్ వస్తారు. శివారెడ్డి మిమిక్రీ చేస్తాడు కదా, శివారెడ్డి, రామ్ లక్ష్మణ్ చాలామంది వస్తారు. అక్కడికి వచ్చి వాళ్ళ ఒక అద్భుతమైన విశ్వ కళ్యాణం జరుగుతుంది అక్కడ. పిరమిడ్ ధ్యానం చాలా చాలా గొప్పది కనుక ఒకసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకుంటే 27వ తారీఖు, 28, 29 3 రోజులు అద్భుతమైన క్లాస్ ఇస్తున్నాను. నేను వీడియోలో పెట్టున్నాను, ఏదో అలా చెప్తున్నాడని కాదు, ఈ వీడియో నీకోసమే మిత్రమా. నీ జీవితాన్ని మార్చటానికి నేనున్నాను. నువ్వు అద్భుతమైన జీవితాన్ని గడపటానికి రెడీగా ఉన్నావా? నీ దరిద్రాన్ని, నీ పేదరికాన్ని నిర్మూలించి, నీ పేదరికాన్ని తరిమి, నీకు పట్టిన దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరిమి నీ జీవితాన్ని అద్భుతంగా అనంత వైపు నడిపించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాతో పాటు కొన్ని వేల మంది జీవితాన్ని బాగు చేయాలని నేను సంకల్పించుకున్నాను కనుకనే ఇంత అద్భుతమైన శక్తి, విశ్వశక్తి నాలో శివతాండవం చేస్తుంది. నేను మనస్సాక్షితో, మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో, చైతన్య మనసుతో చెప్తున్నాను. అలా చెప్పేవాడే నాలుక చూశావా, అన్ని మచ్చలే ఉంటాయి. నాలాంటి గురువు ఈ ప్రపంచంలో కాదు, ఎక్కడా లేడు. ఎందుకంటే అంత గొప్ప శక్తిని నేను తీసుకున్నాను, 7 జన్మల పవర్ తీసుకున్నాను. నా గురువుల పేరు చెబితే జటాజుటా స్వామి, కాలభైరవుడు, కర్కోటకుడు, పత్రిజీ, తనికెళ్ళ భరణి, చాగంటి కోటేశ్వరరావు టీవీలో వస్తాడు కదా, ప్రవచనాలు చెప్తారు గురుగారు. అంత గొప్ప గొప్ప గురువుల శిష్యుణ్ణి నేను, సర్వశక్తులకు అధిపతి నేను. సర్వశక్తులను నా వశం చేసుకొని ఈరోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం అంటూ ఎందుకు జీవితంలో ఎందుకు పరిగెడుతున్నారు జనాలు? పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు పరుగు పరుగు పరుగు. మనం పరిగెడతా ఉంటే లక్ష్మీదేవి మనల్ని చూసి వామ్మో వీడెందుకు నా వెనకాల పడుతున్నాడని లక్ష్మీదేవి ముందే పారిపోతుంది మిత్రమా. పరిగెత్తటం కాదు, ఇక నుంచి డబ్బే మన కోసం పరిగెత్తుకుంటూ వచ్చేలా నేను మారుస్తాను, నమ్మండి. ఇంకా మీకు కావట్లేదు పనులు కొద్ది కొద్దిగా లేట్ అవుతున్నాయి అంటే నీకు మీరు మీ చైతన్య మనసుతో కోరట్లేదు. ఆ ఫైర్ ఎలా ఉండాలి? కింద భగ్గున మంట పెట్టినట్టుగా ఆ ఎలుగుతున్న భగ్గు భగ్గున ఆ వేడి, ఆ ఫైరు గుండెలో లోపల నుంచి కడుపులో నా గుండెల్లో తన్నుకుంటూ నీ సబ్ కాన్షియస్ మైండ్కు నీ మూడో కన్నుని ఇట్లా తెరిపించాలి. ఎందుకంటే కింద మంట పెట్టినావు. మంట పెట్టినప్పుడు నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న అద్భుతమైన బలాన్ని, అద్భుతమైన శక్తి మేలుకుంటుంది. ఇలా మాట్లాడండి. కానీ చిన్నపిల్లలు ఏదో ఆ ఆ ఈ ఈ నాకు కోటి రూపాయలు కావాలి వస్తుంది, నాకు కారు వస్తుంది, నాకు బంగ్లా వస్తుంది. ఏయ్, ఇది కాదురా చెప్పటం.
అఫర్మేషన్ చేస్తే చైతన్య మనసుతో నీ యాటిట్యూడ్ ఎలా ఉండాలి? ఆ పలికే ఒక పదాన్ని పిండి పిప్పి చేసేయి. ఒక్కొక్క పదాన్ని పిండి పిప్పి చేసేయి. ఓం శ్రీ హరై హ్రీ క్లీం విశ్వశక్తి ఆవాహయామి. ఇలా ఇలా మనం మన లోపలే పెద్ద గొప్ప గురువు ఉన్నాడు, భయపడాల్సిన అవసరం లేదు. ఏ శక్తినైనా క్షణాల్లో క్షణాల్లో మనం వశం చేసుకునే అద్భుతమైన కారణ జన్మలో మనం జన్మ అద్భుతం. కనుక ఈ ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క గొప్పగా ఉన్నతంగా ఎదగాలంటే మీరు ఖచ్చితంగా 7, 8, 9 పిరమిడ్లో క్లాస్ నడుస్తుంది. ఆఫ్లైన్ క్లాసు చాలా మంది వస్తారు. నేను లైవ్ చూపిస్తా మీకు, నీకు లైవ్లు చూపిస్తా. అప్పుడు మీకు అర్రే పోయి ఉంటే బాగుండు అని చెప్పేసి మీరు బదులు తీసుకొని వస్తారో, మీరు ఏం తీసుకొని వస్తారో నాకు తెలియదు. డబ్బులు ఖచ్చితంగా మాత్రం మీరు బస్ ఎక్కి వచ్చేసేయండి, అక్కడ అన్ని ఫ్రీనే ఉంటాయి. కనుక ఈ క్లాస్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎంతో ఎంతో మంది ఋషులు, యోగులు, మునులు వస్తారు. ఈ డిసెంబర్, ఈ నెల డిసెంబర్ ఇవాళ 22, ఇవాళ 21 అనుకుంటాను. ఈ నెల 26, 27, 28, 27, 28, 29 3 రోజులు అద్భుతమైన క్లాస్ ఉంటుంది. కనుక మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే, మీ తలరాతని మీరే మార్చుకునే అద్భుతమైన అవకాశం మీకు వస్తుంది. కనుక నేను అద్భుతమైన క్లాస్ ఇస్తాను. కనుక ఒకసారి వచ్చి మీ జీవితాన్ని మార్చుకోండి. అఫర్మేషన్ చేస్తే ఎలా ఉండాలి, ఎలా నేను చెప్పే ఇందాక ఒక వీడియోలో చెప్పాను. అలా మీరు గనుక పలకగలిగితే ప్రతి ఒక్క పదాన్ని, ప్రతి ఒక్క బీజాక్షరం దానికి ఒక వైబ్రేషన్ ఉండి ఇది అనంత విశ్వంలోకి వెళ్ళి మనకు కావాల్సిన అన్ని భయపడిపోతారు. విశ్వం భయపడిపోద్దయ్యా, నిజం. విశ్వము కానీ దేవతలు కానీ లక్ష్మీదేవి చంచల స్వరూపిణి ఎమ్మటే కళ్ళు తెరిచి అయ్యో నా బిడ్డ ఏంది ఇంత ఆరాటపడుతున్నాడు, ఇంత కసిగా ఇంత బలంగా కోరుకుంటున్నాడు, ఇలాంటి వాడిని కదా శ్రీ మహావిష్ణు, ఇలాంటి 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 వాడినే కుబేరుడు చేయాలి. అప్పుడు విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేస్తాడు. ఈ బిడ్డ చూడు ఎంతలా ఆరాటపడుతున్నాడో, డబ్బు కావాలి, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం కావాలని ఎంత ఆయన తన కోసం కోరట్లే, లోక కళ్యాణం, అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం, గోశాల, వృద్ధా సత్రం, సమాజ సేవ చేయటానికి ఆరాటపడుతున్నాడు. అందుకే వీడిని ధనవంతుడిని చేయాలి. కోట్ల మంది ఆకలితో ఉన్న వాడిని కోట్ల మందికి కూడు పెట్టించే అద్భుతమైన సంకల్పం ఉంది ఇతనిలో. అందుకే ఇలాంటి వాడిని కుబేరుడు చేయాలి. ఇలాంటి వాడికి నేను డబ్బు సంపదను ఇస్తే నాకు నేను చరిత్రలో నిలిచిపోతానని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్పి అమ్మా అమ్మా వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అమ్మ పిలవంగానే వచ్చే ఏ తల్లి అయినా ఉంది అంటే అది లక్ష్మీదేవియే. కానీ పిలిచే విధానం తెలియాలి మిత్రమా మీకు. కనుక మనసారా కోరండి. అమ్మ ఆదిలక్ష్మి, అమ్మ అష్టలక్ష్మి, అమ్మ మహాలక్ష్మి, గజమహాలక్ష్మి, కనక మహాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సరస్వతి, ఇలా 8 అమ్మవార్ల పేర్లను కూడా మీరు పలకొచ్చు. ఎందుకంటే డబ్బు అనేది డబ్బు కోసమే మనం యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాం. మరి ఈయన law of attraction, money mind power అని కల చెప్పి మళ్ళీ మనం కోరేదే లా ఆఫ్ అట్రాక్షన్లో వచ్చిందే డబ్బు కోసం, అమ్మను పిలవటానికి, ధనవంతుడు కావటానికి. మరి ధనవంతుడు కావాలంటే అమ్మ పేరు చెప్పాలి కదా. మంచి మంచి చాలా కఠినంగా గరుకుగా ఉంటుంది. పంచ చక్కెర తీయగా ఉంటుంది, కానీ చక్కెరలోని చీమలు ఈగలు వాళ్తాయి. కానీ చేదు దానికి ఏం ముట్టుకోదు. ఎందుకంటే చేదుతోటే సర్వరోగ నివారణ అవుతుంది. బాడీలో షుగర్ లెవెల్ని పెంచుతుంది, తగ్గిస్తుంది. జీవితంలో బాగా ఉన్నతంగా అన్నిటికీ పనిచేస్తుంది చేదు. కానీ ఎప్పుడైతే మంచి మార్గాన్ని ఎంచుకుంటావో, మంచి మాటలు చెప్తాడో, వినేవాడి కర్ణబేరి మూసుకపోద్ది. మైండ్ మెచ్యూరిటీ కాదు. మనిషి మెచ్యూరిటీ అయిపోయాడు, కానీ మైండ్ మెచ్యూరిటీ చేసుకోలేదు జనాలు. ఇప్పుడు పేదరికాన్ని అనుభవిస్తున్నాడు, ఇంతలా కష్టపడుతున్నాడు, ఇంతలా బాధపడుతున్నాడు అంటే దాని అర్థం మైండ్ మెచ్యూరిటీ కాలేదు. మైండ్ ఇక్కడ పెట్టుకొని మోకాళ్ళ దగ్గర ఉంటుంది, మోకాల్లోకి అది పైకి రావాలి. ధ్యానం వల్ల మెల్లమెల్లగా పైకి వస్తుంది. పైకి వచ్చి తన మైండ్లో ఇంకో మైండ్ ఉంటుందని సంగతి తెలియదు. ఒకటి కాన్షియస్ మైండ్, రెండోది సబ్ కాన్షియస్ మైండ్. ఆ సబ్ కాన్షియస్ మైండ్ నిద్ర వ్యవస్థలో ఉంది. అది మేలుకోవాలంటే ఏం చేయాలి? బ్రహ్మముహూర్తంలో 4 గంటలకు లేచి మెడిటేషన్ చేయటం వల్ల నీలో ఉన్న అనంతమైన ఆత్మశక్తి, విశ్వశక్తి, పరమాత్మ శక్తి, గురుశక్తి మేలుకుంటుంది. ఇట్లా కళ్ళు తెరుస్తుంది. నీ రెండు కళ్ళు చూసేది అన్ని అబద్ధం, కానీ కళ్ళు మూసుకుంటే కనిపిస్తుంది. చూశావు మెడిటేషన్లో కానీ నీకు దివ్య దృష్టితో చూస్తారు చూడు శివుడులాగా. అదే నిజమైన జీవితం. అది ఎప్పుడైతే నువ్వు చూడగలుగుతావో, అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా సరే, నువ్వు ధ్యానంలో విజువలైజేషన్లో ఎప్పుడైతే నువ్వు ఊహించుకొని చూస్తావో అది నీ జీవితంలో 100కి 1000% జరిగిపోతుంది. నెగిటివ్ ఊహించుకుంటే నెగిటివ్ జరుగుతుంది, పాజిటివ్ ఊహించుకుంటే పాజిటివ్ జరుగుతుంది. కనుక ఒక్కసారి 26, 27, 28, 29 తారీఖు ఈ నెలనే, ఇంకా 2 రోజులాగి నేను బయలుదేరిపోతున్నాను. అక్కడే ఉంటాను 4-5 రోజుల దాకా. మీ అందరూ వచ్చి క్లాస్లో అద్భుతంగా అద్భుతంగా జాయిన్ అయిపోయి మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు డబ్బు కాదు, అన్ని రకాల విద్యలు నేర్పించగలను నేను, సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి. చదువు కావాలి, లోకజ్ఞానం కావాలి, విద్యాజ్ఞానం, లోకజ్ఞానం, ఈ అనంతమైన ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం కూడా మన దగ్గర ఉంటే ఇక దేనికి భయపడరు, దేనికి లోటు లేకుండా అద్భుతంగా అనంతంగా బతకగలడు. ఎప్పుడు కూడా పేదరికాన్ని తొడుచుకోకండి, పేదరికాన్ని తరిమికొట్టి ధనవంతుణ్ణి, లక్ష్మీదేవిని పిలవండి.
దరిద్ర దేవతని తరమండి, ఆ లక్ష్మీదేవిని తరిమికొట్టి అనంత లక్ష్మి అష్టలక్ష్మికి ఆహ్వానం పలకండి. ఎప్పుడు కూడా ఈ నాలుక నోరుతో నేను పేదవాడిని, నా దగ్గర డబ్బు లేదు, నా పరిస్థితి ఇది, నాకు అది రావట్లేదు, ఇలాంటి నెగిటివ్ మాటలు పలకటం వల్ల నీ పక్కన నీలోనే ఉన్న విశ్వశక్తి ఏం చేస్తుంది? ఓహో వీడు పదే పదే అదే చెప్తున్నాడు కనుక వీడికి ఇదే ఇష్టం అని ఇంకా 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 గోతిలో పడేస్తుంది. అంటే ఇంకా దిగజారిపోయి ఇంకా పడిపోయేలా చేస్తుంది. ఏది నీ దగ్గరికి రానివ్వదు. ఎన్ని వీడియోలు చేసి ఉన్నాము, దాదాపుగా 250 వీడియోలు చేశాం కదా. అద్భుతమైన వీడియో, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, గురుగారితో మాట్లాడాలి. ఒక్కసారి ఏంది ఇలా చెప్తున్నాడు, ఎంతవరకు నిజం ఏంటి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా 7, 8, 9వ తారీఖు హైదరాబాద్ దగ్గర కడతాల్లో మహేశ్వర మహాధ్యాన చక్రం పిరమిడ్లో, ఈ ప్రపంచంలో నెంబర్ 1 పిరమిడ్ అదే. పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల మన ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అవుతుంది. పిరమిడ్ అంటే ఈజిప్ట్ పిరమిడ్ తెలుసుగా, ఒక రాజు పిరమిడ్ కట్టించి తన శరీరాన్ని ఒక బాక్సులో పెట్టి అందులో దాచిపెట్టారట కొన్ని లక్షల వేల సంవత్సరాలు ఉన్న. మళ్ళీ ఇంకో జన్మ, మనిషికి 7 జన్మలు ఉంటాయి, మళ్ళీ ఇంకో జన్మ పొందిన పిరమిడ్లో నుంచి ఆ ఆత్మ ఎక్కడైతే బంధించి ఉన్నారో ఆత్మలకు గుడి పిరమిడ్ అంటే. మనం ఇల్లు, మనం ఉండటానికి ఇల్లు ఎలా కట్టుకుంటామో పిరమిడ్ అంటే మన ఆత్మలకి పరమాత్మకి గుడి. కనుక అందులో ఉండే ఆత్మలు మామూలు కావు, అన్ని హెల్ప్ చేసే నీలో ఉన్న అద్భుతమైన, అరే ఇంకొకడు మన టీంలో జాయిన్ అవ్వడానికి వస్తున్నాడు రా, ఇతనికి ఇంకా చేయి పట్టుకొని పైకి లాగాలి, పైకి తీసుకురావాలని చెప్పి మన ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయ్యి నీ జీవితంలో అద్భుతమైన మలుపు తిప్పుతుంది. కనుక మీ జీవితాన్ని అద్భుతమైన చెక్కుకునే శిల్పి నువ్వే. నీ అద్భుతమైన మార్గాన్ని రోడ్డు దారి వేసి నిర్మించుకునే అద్భుతమైన ఇంజనీరు నువ్వే, డాక్టరు నువ్వే, యాక్టరు నువ్వే, సర్వశక్తులకు అధిపతి కూడా నువ్వే. ఇది మాత్రం ఈ మాట గుర్తుపెట్టుకో, భయపడొద్దు. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ధనవంతుడు కావాలంటే ముందు నీలో గట్స్ ఉండాలి, నీ యాటిట్యూడ్ మారాలి, విజువలైజేషన్ అంటే అద్భుతంగా చేయాలి. ఇట్లా కళ్ళు మూసుకుంటూ నువ్వు అనుకున్నది కనిపించాలి నీకు. అలా కనిపించట్లేదంటే నీ మైండ్ని కొద్ది కొద్దిగా రీఛార్జ్ చేయండి, నీ మనసుని, ఆత్మశక్తిని. ఎప్పుడైతే నువ్వు ఇంతలా బాధపడుతున్నావు అంటే నువ్వు కరెక్ట్ దారిలో ఉన్నావు. ఇంత ఇంకా ఇంకా ఇబ్బంది, ఇంకా నీకు డబ్బు గురించి బాధలు వస్తున్నాయి అంటే ఇంకా నీకు నేర్పిస్తుంది నీ పేదరికం. నీకు పేదరికం నీకు ఏదో అద్భుతమైన అద్భుతమైన నేర్పిస్తుంది అని బలంగా నమ్మండి. నా తండ్రి విశ్వం, నా తల్లి నేను ధనవంతుణ్ణి, నేను కోటేశ్వరుడిని. ఎస్, ఈ మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడొద్దు. Thank you. Vishwamani Balaji master.